ప్రతి స్పోర్ట్ మనకి ఏదో ఒక లెసన్ నేర్పిస్తుంది బ్రో సో మనం ఫ్యాషన్ లో చూస్తే స్పోర్ట్స్ కానీ స్పోర్ట్స్ పర్సన్స్ కానీ నుంచి మనం ఫ్యాషన్ ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు ఈ ప్రపంచంలో ప్రతిదీ ఇన్స్పిరేషన్ బ్రో ఒకరి దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని మన వే ఆఫ్లో మనం ప్రజెంట్ చేయడమే వాట్ స్టైలింగ్ ఈజ్ సో ఈరోజు మనం హౌ స్కేటర్ స్టైల్ దర్ అవుట్ ఫిట్స్ స్కేటర్స్ నుంచి మనమేమి ఇన్స్పిరేషన్ తీసుకొచ్చు చెప్తా చూడు సో వెన్ దే వన్ దేయర్ డూయింగ్ స్కేటింగ్ లుక్ pretty because of these four things they look pretty first thing is shoes without shoes skaters doesn't do skating shoes lack like what is skating are the main problem so <laughs> skaters choose a flat and durable suit. so when they make that type of item then it makes a stable apply the stable ga so no easy to flip so because of that they choose a flat and durable shoe not a running shoes not a slippers so, shoes plays a important role while doing a skating with shoes skaters do skating because they play a key role so second thing is pants so skating just comfort and legs ఫ్రీగా మూవ్ అవ్వాలి సో దే యూజ్ ఎ లూజ్ ప్యాంట్స్ బికాస్ దట్ గివ్స్ ఎ కంఫర్ట్ అండ్ కాల్ ఫ్రీగా మూవ్ చేసుకోవడానికి అవుతుంది సో దెన్ ఈజీలీ దే క్యాన్ ఫ్లిప్ దేర్ కీబోర్డ్ సారీ బోట్ సో దట్స్ వై దే యూజ్ లూజ్ ప్యాంట్స్ లైక్ వైల్డ్ లైఫ్ జీన్స్ ద లూజ్ డెనిమ్స్ అండ్ కఫ్ లైక్ దే ఫోల్ ది డౌన్ సైడ్ ఆఫ్ ది పార్ట్ బికాస్ అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి వై డూయింగ్ స్కేటింగ్ దట్స్ వై ద కఫ్ దేర్ Pants, these are the three items that are famous from these skaters. <laughs> the third thing is power sized t shirts. Water t shirts popular because of the skaters in the country skating learning that gives comfort and uh, sweatness. and the bigger are no can so because of the huge. So, it is minchi e four brands, manu churuj, like Supreme. ట్రేసర్ శాంతక్రాజ్ ప్యాలెస్ ఈ ఫోర్ బ్రాండ్స్ ఆర్ పాపులర్ ఫ్రమ్ ది స్కాటర్స్ బికాజ్ ఇవి ఎందుకు పాపులర్ అంటే స్కాటర్స్ ఇవి వేసుకుంటారు సో పీపుల్ వాంట్ దట్ పీస్ ఐటమ్ సో దే ఆల్సో వేర్ దిస్ సో నీకు తెలుసా ఈ స్క్యాటర్స్ కూడా గిఫ్ట్ ఐటమ్సే చాలా ఎక్కువ వేసుకుంటారు బికాస్ ది లుక్ అంటే తక్కువ డబ్బులు లుక్స్ మాత్రం హైగా కనబడాలి అందుకే ద యూజ్ థ్రిఫ్ట్ ఐటమ్స్ బట్ మన తెలుగులోని కాంట్రవర్స్ అవుతుంది థ్రిఫ్ట్ ఐటమ్స్ గురించి సో కామన్ డౌన్ థ్రిఫ్ట్ ఐటమ్స్ వేసుకోవచ్చు వేసుకోకూడదు ఇవే చెప్పు అండ్ ఫోర్త్ థింగ్ ఈజ్ యాక్సీ సో మనం స్కేటర్స్ చూస్తే సంథింగ్ ద లుక్ సంథింగ్ సమ్థింగ్ స్టైలిష్ బికాస్ ఈ త్రీ ఐటమ్స్ కాకుండా యాక్సెసరీస్ కూడా ఒక రోల్ ప్లే చే ప్లే చేస్తాయి సో నేను చెప్పే ఐటమ్స్ చూడు ఇవి స్కేటర్స్ నింద ఎప్పుడు చూస్తూనే ఉంటావు ఏదో ఒక ఐటమ్ నువ్వు చూస్తూనే ఉంటావు దీన్ని చెప్తాను చూడు సో బీనీస్ ఫ్లానల్స్ చైన్ వాలెట్స్ బ్రిస్ట్ బ్యాండ్స్ సింపుల్ రింగ్స్ బ్యాక్ ప్యాక్స్ విత్ స్ట్రైన్ రింగ్స్ ఇవన్నీ వాళ్ళు యూజ్ చేసినవే సో దే యూజ్ బికాజ్ ఫర్ ది నాట్ స్టైల్ ఆర్ నాట్ యాక్సెస్ యూజ్ బికాజ్ ఫర్ దేర్ వస్తువులు పెట్టుకోవడానికి సంథింగ్ దే యూజ్ ద పర్పస్ ఇస్ దేర్ దే అంటే నీకు వాళ్ళు ఏదో సరదాగా మనలా సో ఆఫ్ చేసుకోవడానికి వేసుకోరు బట్ దర్ యాక్ససర్ వేసుకున్న సంథింగ్ దే హ్యావ్ దే సంథింగ్ యూజ్ ఉంటుంది వాళ్ళకి సో మనము కొంచెం స్టైలిష్గా కనిపించడానికి సంథింగ్ కనబడడానికి మనం యాక్సెసరీస్ వేసుకుంటాం బట్ దే ఓన్లీ బికాజ్ ఆఫ్ ద యూజ్ ద పప్పాత్స్ ఉంటుంది వాళ్ళకి మనకి స్టైలిష్గా కనిపించడానికి సో దీస్ ఆర్ ద ఐటమ్స్ ఇఫ్ యూ నువ్వు కూడా వేసుకుంటే సంథింగ్ యూ లుక్ సమ్ ప్రతి గుడ్ సో నేను చెప్పిన ఈ ఫోర్ ఐటమ్స్ నీ దగ్గర ఉంటే యువర్ అవుట్ ఫిట్స్ లుక్స్ మోర్ యాడ్ మోర్ ప్రతి గుడ్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ సో స్క్యాటర్స్ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే యాటిట్యూడ్ సో దర్ యాటిట్యూడ్ లుక్స్ లైక్ దే థింగ్స్ బోల్డ్ కాన్ఫిడెంట్ దే డోంట్ కేర్ అబౌట్ వాట్ పీపుల్ థింగ్స్ they're like if you judge them they don't care they don't care about their outfits so so they learn from this so we have to learn from them these are the lessons we learn from the skaters so they use only loose clothes because of the comfort not for these things not for this style not for anything because they wear loose because of for the comfort సో మనం కూడా లూజ్గా వేసుకుందాం కంఫర్ట్గా వెళ్దాం సో దీస్ ఆర్ ది థింగ్స్ వీ టు లెర్న్ ఫ్రమ్ ధెమ్